అమెరికాలోని కాలిఫోర్నియాలో మొట్టమొదటిసారిగా కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలను రంగా మిత్ర మండలి ఏపీటీఏ టీం సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి రంగా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాధా రంగా మిత్ర మండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు బుల్లెట్టు ధర్మారావు గారు, మచిలీపట్నం మరియు కాపు సంఘం నాయకులు ఆర్వ రామకృష్ణ గారు, హైదరాబాద్ కోమళ్లపూడి కృష్ణ గారు, బంటుమిల్లి బొల్లిముంత సత్యనారాయణ గారు హైదరాబాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు గారు మాట్లాడుతూ, సప్త సముద్రాలు దాటి అమెరికాలోని కాలిఫోర్నియాలో రంగాగారి జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉందని, నా జీవితంలో మర్చిపోలేని సంఘటన అని, రంగా అన్నయ్య ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ అన్ని కులాలను కలుపుకొని నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో రాధా రంగా మిత్ర మండలి కమిటీలు వేస్తూ అందరిలో ఒక గుర్తింపు పొందిన నేను ఈ స్థాయికి రావడానికి నాకు మా రంగా అన్నయ్య పెట్టిన భిక్ష. నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు రంగా మిత్ర మండలి ఏపీటీఏ టీం సభ్యులకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని వారికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలని తెలిపారు. ఈ సందర్భంగా ఆర్వ రామకృష్ణ గారు మాట్లాడుతూ, నేను అమెరికాలోని కాలిఫోర్నియాకు రావడం ఇది రెండోసారని, రంగా గారి జయంతి రోజున నేను ఇక్కడికి రావడం నాకు చెప్పరానంత సంతోషంగా ఉందని, అలాగే ఏపీటీఏ టీం సభ్యులు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ మన వాళ్ళందరికీ అండగా ఉంటూ ఎంతో సాయం చేస్తున్నారని తెలిపారు. అలాగే ఈ యొక్క ఏపీటీఏ సేవలు మరింత ఎక్కువగా చేయాలని నేను కోరుతూ మీ యొక్క ఆఫీసును హైదరాబాదులో ఏర్పాటు చేసి అక్కడ మన వారందరికీ ఎక్కువగా అందుబాటులో ఉంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. అందుకు కావలసిన ఏర్పాటు నా వంతుగా నేను ఏపీటీఏ టీం సభ్యులకు నేను అండగా ఉంటానని, త్వరలో ట్యాంక్ బండ్ వద్ద ఉన్న కాపు సంఘ భవనం పూర్తవుతుందని, దూర ప్రాంతాల్లో వచ్చే వాళ్ళకి రూములు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో రంగా గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఏపీటీఏ టీం సభ్యులు ప్రత్తిపాటి వీరబాబు, చిమటా శ్రీనివాసరావు, కంచెన శ్రీకాంత్, అరిగి అనిల్, పెద్దిరెడ్డి దుర్గానాయుడు, ప్రత్తిపాటి రెడ్డయ్య, సూర్య తదితరులు ఈ కార్యక్రమానికి ఆధ్వర్యం వహించారు. ఇట్లు రంగా మిత్రమండలి ఏపీటీఏ టీం సభ్యులు, Bay Area, Dublin, C A, California, America, U S.